Hi, hello, welcome back to Shivaansh collection. So మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేటోళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి కొత్త నోటిఫికేషన్స్ కోసం. సో ఆల్రెడీ ఇవాళ చూపించే కలెక్షన్ అయితే ఆల్రెడీ ఒక శారీ నేను ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో దాంట్లోనే మనకు ఇంకొక 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, స్టాక్ వచ్చింది. సో 3 కలర్స్ టోటల్గా మనకైతే ఆ మోడల్లో అవైలబుల్గా ఉన్నాయి. సో శారీస్ అయితే చూసేద్దాము. అయితే ఇంతకు ముందు నేను పెట్టిన శారీ అయితే మనకి పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్లో పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది శారీ ఇది. చాలా సేల్ అయ్యాయి శారీస్ కూడా. సూపర్ అంటే super combination, pink and orange green combination, మంచి ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది మనకు శారీ అయితే. అండ్ బ్లౌజ్ కూడా చూసుకున్నట్టయితే మనకు కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు. ఇట్లా గ్రీన్ కలర్లో మనకు బార్డర్ కలర్లో బ్లౌజ్, చిన్న చిన్న బుటీస్ అండ్ జెర్రీ లైన్స్తో అయితే మనకు బ్లౌజ్ వచ్చేసింది అనమాట. సూపర్ అంటే సూపర్. యాక్చువల్ ఆల్రెడీ నేను ఇది అప్లోడ్ చేసేసాను షార్ట్ వీడియోలో, సో డీటెయిల్డ్గా అయితే చూపించలేదు. సో మీకు శారీ అయితే చూసుకున్నట్టయితే ఇట్లా శారీ ఓవరాల్గా ఫ్లోరల్ డిజిటల్ ఫ్లోరల్ డిజైన్లో ఉంది. అండ్ మనకైతే ఇట్లా జెర్రీ లైన్స్ అయితే వచ్చేస్తాయి, vertical lines. So pink and green combination, ఇది సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. సో దీంట్లోనే మనకి ఇంకా 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో అది కూడా చూపిస్తాను. ఇదైతే మనకు మంచి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట, సాఫ్ట్గా ఉంది. అండ్ ఫాలిన్ అనమాట, చాలా ఫాలిన్ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా బాగుంటుంది. స్టిఫ్గా ఉండకుండా అండ్ లైట్ వెయిట్, కట్టినట్టు కూడా ఉండదు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బార్డర్ చూసుకున్నట్టయితే మంచి జరీ వీవింగ్తో బార్డర్ వచ్చేసింది మనకి. And 2 sides border, one side big border, one side small border అనమాట. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇంకా. సో ఇంకొక కలర్ వచ్చేసి మనకు ఆరెంజ్ విత్ గ్రీన్ అనమాట. ఆరెంజ్ విత్ గ్రీన్ కలర్ వచ్చింది. సో ఇదైతే మనకి డిజైన్స్ వచ్చేసి వేరియేషన్ ఉంటాయి, మనకి డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి, కానీ అన్నీ డిజిటల్లోనే వచ్చేసినాయి డిజైన్స్ కూడా. మనకి చూసుకున్నట్టయితే మంచి పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి డిజిటల్గా. అండ్ దీనికి కూడా మనకి కాంట్రాస్ట్గానే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మంచి colour combination orange. So open చేస్తే ఫోల్డింగ్స్ పోతాయని ఓపెన్ చేయట్లేదు శారీస్. సో దీనికి కూడా బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నిటికీ మనకు కాంట్రాస్ట్గానే ఇచ్చారు బ్లౌజ్. సో దీనికి కూడా గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్లో వచ్చేసింది. ఓకే, సో సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ శారీస్. తప్పకుండా మీకు కావాలి అనుకుంటే మీరు తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? మిస్ చేసుకోవద్దు. చాలా సాఫ్ట్గా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. సో రఫ్ యూజ్ చేసుకోవచ్చు, సమ్మర్లో చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు బ్లూ విత్ డార్క్ ఆరెంజ్, అంటే కొంచెం మనకు బ్రిక్ అంటారు కదా, ఇటుక కలర్లో వచ్చేసింది మనకి. Blue with orange, dark orange అనమాట. సో ఇది కూడా సేమ్ యాజ్ టీజ్గా మనకు ఫ్లోరల్ ప్యాటర్న్లో వచ్చేసాయి శారీస్. అండ్ శారీ ప్రైస్ విషయానికి వస్తే 799, free shipping, all over India free shipping, 799 అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. మంచి వీవింగ్ ప్యాటర్న్లో అయితే మనకు బార్డర్ వచ్చేసింది. సో నేను ఒక్క శారీ మీకు పళ్ళు కూడా ఎలా వస్తుందో ఓపెన్ చేసి చూపిస్తాను. సో మనకైతే త్రీ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి, త్రీ కలర్స్. సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్లో మనకు బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఓకే, సో పళ్ళు కూడా మంచి గ్రాండ్ లుక్తో పళ్ళు వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ శారీ, చాలా బాగుంది శారీ అయితే. సో ఇదైతే పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. అండ్ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకు orange with green border and ఇంకొకటి వచ్చేసి blue with red border. Saree price 799, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ప్రోడక్ట్, మిస్ చేసుకోకండి. అండ్ ఇంకో కొత్త కలెక్షన్ తోటి మళ్ళీ అయితే వచ్చేస్తాను. అంతవరకు బై.